హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తెలుగు సినీ సంగీత లోకంలో తీవ్ర విషాదం నెలకొంది. టాలీవుడ్ తొలి నేపథ్య గాయనుల్లో ఒకరైన రావు బాలసరస్వతీదేవి 97 ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె మృతితో సంగీత ప్రియులు, సినీ అభిమానులు విషాదంలో మునిగిపోయారు. ఆమె సినీ ప్రస్థానం ఎంతోమందికి ఆదర్శప్రాయం. తెలుగు సినీ సంగీత రంగంలో తీవ్ర విషాదం. టాలీవుడ్ తొలి నేపథ్య గాయనుల్లో ఒకరైన రావు బాలసరస్వతీదేవి కన్నుమూశారు. 97 ఏళ్ల వయస్సులో పలు అనారోగ్య కారణాల వల్ల ఈరోజు ఉదయం హైదరాబాద్లో స్వగృహంలో ఆమె మరణించారు. ఈ విషయాన్ని ఆమె కుటుంబ సభ్యులు అధికారికంగా వెల్లడించారు. రావు బాలసరస్వతి మృతివార్తతో సంగీత ప్రియులు, సినీ అభిమానులు విషాదంలో మునిగిపోయారు. 1928 ఆగస్టు 29న మద్రాసులో పార్థసారథి విశాలాక్షి దంపతులకు జన్మించిన బాలసరస్వతి సంగీతం పట్ల చిన్నతనం నుంచే ఆకర్షణ కలిగి ఉండేవారు. వారి తాత మద్రాసు హైకోర్టులో న్యాయవాదిగా పనిచేశారు. కుటుంబ ఆస్తులు ఉన్నప్పటికీ బాలసరస్వతి ఎక్కువగా చదువుకోలేదు. ఆమె విద్యపై ఆసక్తి చూపలేదు. వారి తాతగారు మినహాయించి 1934లో కుటుంబమంతా గుంటూరుకు తరలివచ్చింది. వారి కుటుంబానికి చెందిన రత్నమహల్ సినిమా థియేటర్ను చూసుకుంటూ పలు వ్యాపారాలు కూడా వీరి ఫ్యామిలీ చేసింది. చిన్నతనం నుంచే సంగీతమంటే ఎంతో ఇష్టంతో బాలసరస్వతి కర్ణాటక శాస్త్రీయ సంగీతాన్ని అలత్తూర్ సుబ్బయ్య వద్ద 3 సంవత్సరాలు నేర్చుకున్నారు. అనంతరం ఖేల్కర్వసంత దేశాయ్ వద్ద హిందుస్థానీ సంగీతాన్ని అభ్యసించారు. కె. పిచ్చుమణి వద్ద, వీణా డానియల్ వద్ద పియానో శిక్షణ తీసుకున్నారు. 6 ఏళ్ల వయసులోనే హెచ్ఎంవి ద్వారా నమస్తే నా ప్రాణనాథ, ఆకలి సహింపగజాల, పరమపురుష పరంధామలాంటి పాటలతో సోలో రికార్డులు విడుదల చేశారు. ఆకాశవాణి ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఆమె అనేక భాషల్లో పాటలు పాడారు. Sathi Anasuya చిత్రంతో సినీ రంగంలోకి అడుగుపెట్టి తొలి నేపథ్యగానం చేశారు. అనంతరం తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ పాటలతో ఆమె పేరు సంపాదించారు. మొత్తం 2000కి పైగా పాటలు ఆమె ఆలపించారు. రావు బాలసరస్వతి గారు తెలుగు సినీ సంగీతానికి బాటలు వేసిన వ్యక్తిగా గుర్తింపు పొందారు. వారి గాత్రం భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా నిలిచింది. SP Balasubrahmanyam, P. Susheela, S. Janaki లాంటి దిగ్గజ గాయకులు ఆమెను ఆదర్శంగా తీసుకున్నారు. రావు బాలసరస్వతీదేవి మృతి తెలుగు సినీ సంగీత రంగానికి తీరని లోటు. ఆమె తన గాత్రంతో ఎందరో దిగ్గజ గాయకులకు స్ఫూర్తినిచ్చారు. ఆమె వారసత్వం ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆమె జ్ఞాపకాలు మన హృదయాల్లో సజీవంగా ఉంటాయి.